మనం భయపడ్డాం అనుకో ఇంకా తేడా జరిగిపోద్ది, భయపడద్దు.
ఒక్కసారి కామ్గా వినండి సౌండ్.
మా దగ్గరికి ఏయో మరి వచ్చి ఎడుతున్నాయి అనమాట. అయ్యో అయ్యో లైట్లు కాపాడుతున్నాయా? అయ్యో అయ్యో లైట్లు కాపాడుతున్నాయి కళ్ళు. ఏండోయ్ అందరికీ నమస్కారం అండి. మీరు అందరూ మంచిగా ఉంటారు అనుకుంటున్నానండి. మొన్న చేసిన క్యాంపింగ్ వీడియో వాళ్ళండి చాలా అంటే చాలా ఇబ్బంది పడ్డామండి. అందుకే ఇన్ని రోజులు క్యాంపింగ్ వీడియో పెట్టకపోతాం, దానికి నన్ను క్షమించండి. ప్రతిసారి మీరు తిడతాం, నేను పడతాం, అదంతా కామనే. ఈ రోజైతే అలా కాదండి. అందుకే మా ఇల్లు వదిలేసి చాలా దూరం వెళ్ళి క్యాంపింగ్ అనేది అయిపోతున్నామండి. అది కూడా చాలా అడ్వెంచర్ ప్లేస్లో. ఇంకోటి ఏంటంటే ప్రతిసారి మన బండి మీద లగేజీ కట్టుకుని క్యాంపింగ్ అనేది వేసేవాళ్ళం. ఈ పాలైతే అలా కాదండి, మనం కారు మీద వెళ్ళి చాలా దూరం వెళ్ళి క్యాంపింగ్ అనేది అయిపోతున్నాం. అందుకే ఈ వీడియో మీకు చాలా అంటే చాలా బాగా నచ్చేద్దండి. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఒక లైక్ కూడా కొట్టండి, చిన్న రిక్వెస్ట్ అనమాట. అసలు ఏమైందంటే మన బండి అనేది షెడ్కి వెళ్ళిపోయిందండి, అందుకే కారు మీద వెళ్తున్నాం. పైగా మనం పట్టుకెళ్ళి లగేజ్ కూడా చాలా ఎక్కువండి. మా అమ్మ పక్క నుంచి చదువుతుంది. ఇంకోటి ఏంటంటే తెలుగు ట్రావెలర్ అన్న కారు వేసుకుని వస్తానన్నాడండి. అన్ని కారు మీద మనం ఈరోజు క్యాంపింగ్ అనేది వెళ్ళిపోతున్నాం. అన్ని వాళ్ళు బయలుదేరారంట. అన్ని కారు రాగానే మన సామాన్ అంతా అందులో సర్దేసి ఇంకా క్యాంపింగ్ అనేది బయలుదేరిపోవాలండి. చూసారండి లగేజ్ ఎంత ఉందో, పక్క నుంచి మా అమ్మ చదువుతుంది. పైగా ఈ లగేజ్ మన బండి పోయాలన్నా మనం పోయాలన్నా షెడ్కి వెళ్ళిపోతామండి, అంత లగేజ్ ఉంది. మొయ్యగలివా లగేజ్
పోయే బోను.
దా అమ్మ ఎదురొద్దిగాను.
ఇదిగో బాబా ఎంత బరువు ఉందో.
మన బాక్స్ అయితే వచ్చిందండి. ఇంకెక్కడి నుంచి బయలుదేరాలి, చాలా దూరం వెళ్ళాలన్నమాట.
జాగ్రత్త.
అలాగే అమ్మ, బాయ్ అమ్మ, నువ్వు కూడా జాగ్రత్త. మన ఇంటికైతే బాక్స్ వస్తుందండి. ఇంకా లగేజ్ ఇందులో సర్దేలే. లగేజ్ ఎంత పట్టేద్దంటవా మన బాక్స్లోని? జేఎస్కి హెల్ప్ చేస్తున్నారు సర్దడానికి. నమస్కారం నమస్కారం అన్నయ్య. లగేజ్ పెద్దది మూలనే చాలా కష్టపడుతున్నారు పాపం సర్దితకి. అరే పడతలేదు, దూరు దూరు బాబు దూరు. చలే అండి మరొక అడ్వెంచర్కే ఇంకా మామూలుగా ఉండదు ఈ వీడియో. ఎందుకనండి మనం వెళ్ళబోయే లొకేషన్ గురించి చెప్పలేదు కదండి. మనం దాదాపు మూడు వందల కిలోమీటర్లు దాటి వెళ్ళలే. అంటే రాజమండ్రి, నర్సీపట్నం, పాడేరు, అలాగే ఒడిశా కూడా దాటలే. కాకపోతే ఒడిశా అనుకుంటే నాకు కూడా సరిగ్గా తెలదు, అన్నయ్యకే తెలుసు మొత్తం.
Odisha Odisha
ఒడిశానా? ఓకే.
Odisha entry అనుకో.
ఆహా
అరకు నుంచి ఒక నలభై కిలోమీటర్లు ఒకవేళ అరకు నుంచి అరకు నుంచి ప్రయాణించాలంటే ఈ బాల్డా కేవ్స్.
ఆహా ఆహా
కానీ మనం అరకు టచ్ చేయకుండా అరకు ముందు నుంచి డైవర్షన్ తీసుకుని వెళ్ళిపోతాం అనమాట.
అదనమాట అండి. ప్రయాణం అలా సాగుతూనే ఉంది, చాలా దూరం వెళ్ళాలన్నమాట. ఊరు నాయన ఇక్కడ కొండను తవ్వేస్తున్నారు శుభ్రం. ఎలా తవ్వేశారు చూడండి. ఇదైతే మరీ దారుణం అండి. ప్లేస్ చాలా అందంగా ఉంది కానీ శుభ్రం తవ్వేస్తున్నారు మరి దేనికో కానీ. మన బాక్స్ ఇప్పుడు అనకాపల్లికి దగ్గరలోనే ఉంది. ఇక్కడే డైవర్షన్ తీసుకోవాల్సింది. మీకు కాపాడుతుందా? ఇక్కడ నుంచి ఇలా డైవర్షన్ అనేది తీసుకోవాలన్నమాట. ఇలా వెళ్తే నర్సీపట్నం వెళ్తాం అనమాట మనం. ఇంతకీ నేను ఇటు ఇటు సైడ్ తిరిగితే హైవే ఉండదు అనుకున్నాను, ఇది కూడా హైవేయే. రోడ్డు మట్టుకు బాగుందబ్బా. అయ్యా హైవే అని ఆనందపడేటప్పటికి చిన్న రోడ్డు అయిపోయింది అనమాట. మన పల్లెటూరులో రోడ్లు ఉంటాయి చూడు, అలాగే ఉన్నాయి. అంటే గొతుకులు గొతుకులుగా అనమాట. ఇక్కడ మట్టికి కొండల మట్టికి బేవచ్చంగా ఉన్నాయండి. ప్రతి కొండ కూడా చాలా అందంగానే. మనం ఘాటీ రోడ్లోకి అయితే ఎంటర్ అయిపోయామండి. ఇదన్నీ ఘాటీలు అనమాట. మన బాక్స్ మట్టికి ఉరకలేస్తుంది ఘాటీలు ఎక్కితే. మన బండి అయితే నేను చచ్చిపోద్ది తెలుసా, అసలే ఎక్కలేదు, అంత పెద్ద ఘాటీ అనమాట. కానీ చూడటానికి ప్లేస్ ఎక్కడానికి గట్టనే చాలా అందంగా ఉంది, చాలా అడ్వెంచర్ గా కూడా ఉందన్నమాట. ఈ ఘాటీల దెబ్బకి కొడుకులో దేవేస్తుంది అనమాట. రింగులు రింగులే మొత్తం. ఓ అయిగోండి కాఫీ చెట్లు, అలాగే మిరియాల చెట్లు అంటే ఇవన్నీ.
వా,
అబ్బబ్బా ఏమన్నా ఉందండి లొకేషన్, బుర్రపాడు.
మా వాడైతే నీరసపడిపోయాడు ఈ కుదుపులకి, టపా కట్టేసి అన్నాడు. ఈ ఘాటీలు ఎక్కేటప్పటికి చాలా డల్ అయిపోయాడు.
కొల్లు తిరిగిపోతుంది. ఫైనల్లీ పాడేరు అయితే వచ్చామండి. మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఉంటే చెప్పండి హాయ్ అని. ఈ దారిలో ఆగి మాకు కావాల్సిన సామాను అనేది తీసుకుంటున్నామండి. ఇది ఇక్కడ సంత అనుకుంటా, మొత్తం రోడ్డు మీద ఇటు అమ్మేస్తున్నారు. మన బాక్స్ అని పాడేరులో పక్కన పార్కింగ్ అనేది చేసామండి. ఎందుకంటే మేము చాలా దూరం నుంచి వచ్చాం కదండి, భోజనం ఏం చేయలేదు. భోజనం చేద్దారని ఈ రెస్టారెంట్ దగ్గర ఆగామన్నమాట. ఇది అన్నయ్యకి తెలిసిన రెస్టారెంట్, అందుకే ఇక్కడికి వచ్చాం అనమాట.
ఇక్కడి నుంచి మనం టూ ఓ క్లాక్ కల్లా బయలుదేరిపోవాలి.
ఇప్పుడే ఫుడ్ అది కంప్లీట్ చేసామండి. టైం అయితే రెండు అవుతుంది. మీకు ఒకటి చెప్పాలి, ఫుడ్ అయితే చాలా బాగుందండి. మీరైతే ఈ ప్లేస్కి వచ్చినప్పుడు అస్సలు మిస్ అవ్వకండి, ఎందుకంటే మంచి ఫుడ్ మిస్ అవుతారు. మీరు కానీ పాడేరు వస్తే ఈ రెస్టారెంట్ గుర్తుపెట్టుకోండి, వర్మ అతిథి రెస్టారెంట్ని. పాడేరులోని మనస్ఫూర్తిగా భోజనం చేసండి. అలాగే మన నైట్ వండుకోవడానికి ప్రతి ఒక్క సామాను తీసుకుని బయలుదేరిపోతున్నామండి మన లొకేషన్కి. ఇండియా కొండ చూడండి, పెద్ద కొండ. ఆ పెద్ద కొండ అంచు నుంచి లైట్గా వర్షం అదే వాటర్ అనేది కారుతుంది అనమాట. చూడడానికి ఎంత బాగుందో చూడండి. అబ్బబ్బబ్బబ్బా, ఇటువంటి చూడాలంటే అదృష్టం ఉండాలి అండి. మనం అరకు దగ్గరికి అయితే వస్తామండి. ఇలాగ వెళ్తే అరకు, ఇలా డైవర్షన్ తీసుకుంటే ఒడిశా వెళ్తాం అనమాట. ఇప్పుడు దాకా మన బాక్స మన ఆంధ్రప్రదేశ్లో ఉందండి. ఇప్పుడు ఒక సెవెన్ కిలోమీటర్లోని ఒడిశా బార్డర్లోకి అయితే ఎంట్రన్స్ అయిపోతామండి. ఇంకోటి ఏంటంటే క్యాంపింగ్ కూడా ఫస్ట్ టైం అండి, ఇంత దూరం వచ్చి క్యాంపింగ్ వేయడం మామూలుగా ఉండదు. ఆ ప్లేస్ ఎలా ఉంటుందో కూడా తెలీదు, చూడాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత క్యాంపింగ్ వేయాలి, ఆ రూట్ ఎలా ఉంటుందో తెలీదు, వెళ్ళి దారి ఎలా ఉంటుందో తెలీదు. పైగా టైం కూడా చాలా అయిపోతుంది అనమాట. Welcome to Odisha. Odisha మనకి welcome చెప్తుందండి. మనం లోపలికైతే వెళ్ళిపోయాం. ఇదే ఒడిశా అనమాట. ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ దాటేసాం. ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ దాటేసి ఒడిశాలోకి వచ్చామండి. ఈ ఒడిశాలో క్యాంపింగ్ అనేది అయిపోతున్నాం, మామూలుగా ఉంటుంది అనమాట ఈరోజు.
పవర్ మోడ్లో పెట్టగానే బాద్షాగాడు బేవచ్చంగా పరిగెడేస్తున్నాడు.
ఓ అమ్మో, బండి మట్టికి కిందకి పైకి ఎగిరేస్తుంది. ఫైనల్లీ మన బాక్స్ అయితే కొండపైకి అయితే తీసుకొచ్చామండి. అది కూడా చాలా ఎత్తైన కొండపైకి. మీకు ఒక ఇంకో విచిత్రం ఏంటంటే, మనం ఉన్నదే చాలా ఎత్తైన కొండపైన, ఆ కొండ మధ్యలోకి నీరు వచ్చిందనమాట. అది కూడా కొండపైకి. ఇదే చూడడానికి చాలా విచిత్రం. మా ఊళ్ళు లగేజ్ కూడా కింద దింపేస్తున్నారండి, ఎందుకంటే చీకటి పోతకు సిద్ధంగా ఉంది. క్యాంపింగ్ టెంట్ అదే వేసేద్దాం. చూస్తున్నారండి, మాతో పాటు రెండు కార్లు కూడా వచ్చినాయి. కొండ చూసారా ఎంత ఎత్తులో ఉందో, మీరు ఇంకా కిందకి చూడలేదు, అది ఇంకా చాలా బాగా కాపాడుద్ది. మీకు గ్యాజెట్లు కొనుక్కొచ్చాను కానీ మీకు చూపించలేదు కదండి.
ఇంకో
మీరు ఈ రోజు చూద్దరిగాను మొత్తం మన క్యాంపింగ్ సెటప్ అంతాను. ఇంకా క్యాంపింగ్ టెంట్ అయితే వేసేద్దామండి. మన కొత్త క్యాంపింగ్ టెంట్ అయితే రెడీ అయిపోయిందండి. చూడడానికి చాలా బాగుంది. ఇంకా ఒక్కో చుక్క కూడా వర్షం పడదనమాట. అనా మా క్యాంపింగ్ టెంట్ రెడీ, మీ క్యాంపింగ్ టెంట్
అయిపోద్ది ఆల్మోస్ట్.
మా పక్కనే అన్ని వాళ్ళ క్యాంపింగ్ టెంట్ కూడా ఓపెన్ చేస్తారండి. అన్ని క్యాంపింగ్ టెంట్ చాలా సేపు మెత్తటి పరుపు, ఇంకా ఇంట్లో పడుకున్నట్టు పడుకోవచ్చు అనేది అయితే. టైం ఇప్పుడు కరెక్ట్గా ఐదు పదకొండు ఉందండి. చలి మట్టికి బీభత్సంగా వేస్తుంది. ఇంకప్పుడే స్టార్ట్ అయిపోయింది అనమాట. మనకు ప్రతిరోజు కింద పెట్టుకుని వండుకుంటూ పోలేం కదా, కూరగాయలు కట్ చేసుకోవడానికి కూడా ఇబ్బంది. అటువంటిది మనం టేబుల్ కూడా తీసుకున్నాం అనమాట. ఇప్పుడు ఈ టేబుల్ ఫిట్ చేద్దాం. ఇది పెద్ద ఇబ్బంది ఏం కదండి, చాలా సింపుల్గా అతికిచ్చేసుకోవచ్చు అనమాట టేబుల్ని.
పైపులు ఉంటాయి టేబుల్.
మన టేబుల్ రెడీ అండి. చైర్స్ they bro. అంతే, మనకి టేబుల్ రెడీ అండి. అలాగే కూర్చోడానికి కుర్చీలు కూడా రెడీ అనమాట. ఇదేమో మన పొరుపు అండి. కింద వాటర్ గట్ట చెమ్మగట్ట ఉందనుకోండి, రానివ్వకుండానే పడుకుంటానికి బాగుంటది అనమాట. ఇది లోపల వేసేయాలి ఇంకా పర్ఫెక్ట్గా సెట్ సెట్ చేయి. ఒరే కరెక్ట్గా సరిపోయిందిరా. ఓ ఇందులో కరెక్ట్గా నలుగురు పడుకోవచ్చండి ఈ పాలి. మన సబ్స్క్రైబర్స్ వచ్చిన ఇబ్బంది లేదు ఈ పాలి పడుకోవడానికి. అమ్మేసా ప్రశాంతంగా ఉందండి ఈ పాలి. కింద కూర్చుండి వాళ్ళు అంతమాను ఈ పాలి ఇలా స్లీప్ కింద వేసేచ్చు అనమాట కుర్చీలో. అది కూడా ఇంత ఎత్తులో ఇంత అందమైన ప్లేస్ చూసుకుంటా. అయ్యో ఆ గుంప అంతా నక్కలే. అరిపి విన్నారా అన్నయ్య ఆ సౌండ్? అది నక్కలదే. అయ్యో అయ్యో నక్కల, అమ్మ బాబోయ్ డేంజర్ ఉండదు అనుకున్నాను కానీ ఆగయా. ఇంకోండి అక్కడ కాపాడుతుంది చూడండి. ఆ గుంపు అంతా నక్కలే, ఇంకా కుక్కలు అనుకుంటున్నాం మేము. ఏం అవసరం లేదు, ఎలాగా మనం ఎలాగ నీసు వండుకుంటాం కాబట్టి ఖచ్చితంగా ఇక్కడికి వస్తేలే. మీకు చూపిస్తాను దగ్గర ఉండగా.
Waiting, I'm waiting, I'm waiting.
okay, భయపడ భయపడకుండా ఉండాలి నువ్వు. Okay చూద్దాం. మేము ఉంటున్న ప్లేస్ అయితే పూర్తిగా చీకటి పడిపోయిందండి. ఇప్పుడు దాకా ఉన్న కొంతమంది చాలామంది అయితే వెళ్ళిపోయారు అనమాట. ఇక్కడ మేము మాతో పాటు మాకన్నా కొంచెం దూరంలో ఎవరో క్యాంపింగ్ టెంట్ అనేది తీసుకున్నారనమాట. ఇంకెలాగో పూర్తిగా చీకటి పడిపోయింది కాబట్టి అండి మన క్యాంపింగ్ టెంట్లో లైట్ అది బిగించేసుకుందామండి. శనక్కి మన క్యాంపింగ్ టెంట్లో లైట్ అది బిగించేయడండి. పూర్తిగా మేము ఉన్న ప్రదేశం అయితే నిశ్శబ్దంగా ఉందండి. మన క్యాంపింగ్ టెంట్ దగ్గర చూడండి ఎలా ఉందో. క్యాంపింగ్ టెంట్ కూడా చాలా అందంగా కాపాడుతుంది కదండి. చలి మట్టికండి మామూలుగా లేదు, ఉనికేస్తున్నాయి దవలు మొత్తం. శనక్కి అయితే వంట సామాను అంత కింద దింపేయడండి. ఇంకా వంట పని మొదలెట్టాలండి. అనే వండేద్దామా? విన్నారా?
ఒకసారి లైన్లో
ఒక సైలెంట్గా ఉండండి. అది
సెటప్ అంతా చేసాం, ఒక్కసారి కామ్గా వినండి సౌండ్. మా వాళ్ళు చేస్తున్నారు అనుకుంటున్నారేమో, మా వాళ్ళు అందరూ ఇక్కడే ఉన్నారు.
ఓయమ్మ
పారిపోదామా?
భయం వేస్తుందా?
దగ్గరికి వస్తున్నాయి ఇవి.
భయం వేస్తుందా?
కారెక్కేస్తాను, అన్లాక్ చేసి ఉంచండి. ఏం చేయవా? చేయవా?
ఏం చెయ్యు, భయపడకుండా ఉంటే.
మీ దుంపలు దగ్గ అప్పటికే అడుగుతూనే ఉన్నాను, ఎక్కడికి వెళ్తున్నావు ఎక్కడికి వెళ్తున్నావు.
మే
మీకే రైట్స్ ఉంటాయండి. ఏ అలా చూడకన్నాను, దండం పెడతానే అన్నా. నేను నేను
కాదు, ఏదో చూస్తున్నట్టు అనిపించిందా నాకుతే వెనకలే.
పేమెంట్ ఇచ్చామంటే వెళ్ళిపోతావా చెప్పు, పంపించేస్తాం.
కాదు, సడన్గానే అక్కడ ఏదో చూసినట్టు అయ్యింది నాకు, అందుకే అలాగా ఆగిపోయాను. సరే సరే, మనం ఎలాగ సేఫ్టీగానే ఉన్నాం, కుకింగ్ చేసుకుందాం నీట్గా.
నాకు కార్లో చూస్తావా?
అదే కాదు, మనం భయపడ్డాం అనుకో ఇంకా తేడా జరిగిపోద్ది. భయపడద్దు, మనం నీట్గా అందంగా వండేసుకుందాం. ఎందుకంటే పొద్దున్న నుంచి మనం ట్రావెలింగ్ చేసి అలసిపోయాం. మంచిగా వండుకుని అందంగా పడుకున్నాం అనుకో, రూపు రికవర్ అవుతాం, లేకపోతే కష్టమైపోద్ది. ఇలా భయపడకుండా నీట్గా వండేసుకుందాం. ఇలా చూడండి, మా దగ్గరికి ఏయో మరి వచ్చి ఎడుతున్నాయి అనమాట. మామూలు లేదు థ్రిల్లింగ్ వీడియో. మేము అక్కడ కూర్చున్నాం చూపు ఏడిసి బయటికి ఇలా వచ్చేటప్పటికి ఇక్కడ చూడండి లైట్ వేస్తున్నాను కదా, చుట్టుపక్కల ఏం కాపాడతలేదు. ఈ ప్లేస్ అలాగ ఉంది. ఇంకా కుకింగ్ అనేది చేసేలే. ఇంతకీ ఏం వండుతున్నారు అనుకుంటున్నారు? వైట్ రైస్ను గుడ్లు కర్రీ అనమాట. వేసానా ఆ అరుపులు విన్నావు కదా, నీకు ఎలా కనిపించింది?
అన్నా
భయం వేసిందా?
భయమేమే ఏదన్నా.
అబ్బబ్బబ్బా, మరి ఎవర్రా ఇందాక కుర్చీ తీసుకుని పారిపోతున్నాడు. పూర్తిగా అయితే చీకటి పడిపోయిందండి. ఇప్పుడే నక్కలయ్యో మరి ఏటో తెలియదు కానీ ఎడుతున్నాయి. కూర్చున్నాం, తీరా లేట్ వేసి చూస్తేనేమో ఏమి లేవు అక్కడ. ఇంకా వండేసుకుందామండి, ఎందుకంటే పూర్తిగా చీకటి పడిపోయింది. చలి కూడా చాలా దారుణంగా ఉంది ఇక్కడ. మన దగ్గర నైఫ్ కూడా కొత్తదేనండి. ఓయ్, కూరగాయలు తెగ దిగిపోతే ఈ పాలకా నుంచి. శనక్కే గడుగు జేఎస్కే కూరగాయలను రప్ప రప్ప నరికేస్తున్నారండి. ఇలా చూడండి, కడి చూపు మేరలో ఏమీ కనపడతలేదనమాట. మొత్తం చీకటి అంతాకారం. జేఎస్కే శనక్కే గడు రైస్కి ప్లాన్ చేస్తారండి. దీంతో రైస్ అనేది వండాలి. దాకా పెద్ద అయిపోయింది. మేము అసలు బిర్యానీ వండుదాం అనుకున్నాం, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ప్లాన్ చేంజ్ అయిపోయింది అనమాట. ఇక్కడ గాలి అనేది గట్టిగా వేస్తుందండి. బండ వెలిగించినా సరే అగో ఫ్లేమ్ అయిపోయింది, పెట్టు ఆరిపోతుంది.
నేను అందుకే ఎక్కడికైతే
గాలి అనేది గట్టిగా వేస్తాంలేండి, మండుతలేదనమాట. అందుకే క్యాంపింగ్ టెంట్ వారిని ఫిట్ చేసాం. చూడాలి, క్యాంపింగ్ టెంట్ గట్ట అనుకోకుండా ఉంటే బెటర్. చలి బీభత్సంగా వేస్తుందండి. అందుకే చుట్టూరు గ్యాస్ బండ కాడ కూర్చున్నాం అనమాట. కొంచెం ఆ ఇటు మా ఇటు కూడా బాగుంది ఎచ్చగా. ఎసర్లు మరుగుతున్నాయండి. ఓయ్ జేఎస్కే కింద బాగానే ఉంది. మరి చలేస్తుందా నీకు?
నాకెందుకు సలేత్తు బ్రో, టన్నులు టన్నులు ఉంది వేడి లోపల చూస్తావా?
నీకైతా? అవునా? ఉందేటి ఆ కొంపల్లో పాడేనా?
నాకు వద్దులే, ఎవరికి కావాలో వాళ్ళకి చూపించు.
దెయ్యాల కొంపల్లో నీ తుప్పు కనుకుంటావు మళ్ళీ.
ఓకే అన్న, అలా చేద్దాం.
రైస్ ఇంత పెద్ద ఆకలో సరిగ్గా అవ్వదనుకున్నాను కానండి, దాదాపు బాగానే అవుతుంది. అయ్యో నక్కలు వచ్చినాయండి ఇక్కడికి,
సైడ్ కనబడింది.
నాకు కిందాక ఇక్కడ కనిపించింది,
దగ్గరికి వస్తుందిలే.
కింద పెట్టే
అది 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 అయ్యి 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 కళ్ళు ఎదుగుతున్నాయి చూడు.
గుంపు అది ఎక్కడ చివరనే చెరుగుతారు.
ఏది చెరువు తర్వాత
అయ్యో అయ్యో లైట్లు కాపాడుతున్నాయా? అయ్యో అయ్యో లైట్లు కాపాడుతున్నాయి కొళ్ళు.
అయ్యో మెరుస్తున్నాయి
అయ్యాయి ఎడుతున్నాయా?
అక్కడ అటు సైడ్ ఇటు సైడా
అటు సైడ్ అటు సైడ్
అటు సైడ్ అన్న. అది అది
వైట్ కొంత చూడు అన్న, వైట్ వైట్ కొంత చూడు, వైట్గా. ఇదిగో ఇదిగో కాపాడుతుందా?
ఇది
కెమెరాలో కాపాడతలేదబ్బా.
అదిగో నాకు కనపడుతుంది.
నీకు కాపాడుతుందా?
ఇంకా ఇంకా ఇంకా
అమ్మ బాబోయ్, ఈరోజు చలిలో ఇలా డేంజర్ ప్లేస్లో ఇరుక్కుపోయాం అనమాట.
లైట్లు వేసి ఉంచండి రాజా.
అన్న ఏమవుదన్న, ఏం పర్లేదు. రైస్ అయితే అయిపోయిందండి, కర్రీ వండడానికి స్టార్ట్ చేసాం.
అన్నీ చూడు స్టిక్ తెచ్చేసాడు దెబ్బకే, మామూలుగా ఉండదు. ఇంకా ఏదన్నా దగ్గరికి వచ్చింది ఇంకా దానికి అయిపోయినట్టే పెళ్ళి.
పెళ్ళంటే సి మనం ఏమి జనరల్గా ఏం చెయ్యం, మరి మన మీదకి వచ్చాయంటే మన సేఫ్టీ మనం చూసుకోవాలి కదా, దాని గురించి మనం దేన్ని హాని చెయ్యం.
అవునన్నా అవునవును. జేస్కే ఏమేసి ఇందులో?
ఆయిల్, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, గమ్ముని ఏగడానికి సాల్ట్.
అంతేనా? ఇది ఏంటిది అండా బుర్జియా?
మన బ్రో అంటున్నారు.
ఓకే అండా బుర్జీ అంట, చూద్దాం తర్వాత ఏం అంటే ఎలా వండిన తర్వాత ఏమవుద్ది అన్నది. దాని పేరు నేను పెడతా అండా బుర్జియో లేకపోతే ఏటన్నది. ఎగ్ బుర్జీ ఎగ్ బుర్జీ అంటున్నాడు, కోడిగుడ్డు అంటే పెట్టి కొమ్మ తీసి బాగుంది. మా వాళ్ళు తిప్పలు చూడండి, ఇక్కడ గాలి అనేది గట్టిగా వేస్తుంది అనమాట. అదేమో సరిగ్గా అంటే గ్యాస్ పై మంట తగలక బేగా అవుతా అవుతలేదు. అందుకే చూడండి క్యాంపింగ్ టెంట్ దాపు, దాని తర్వాత కుర్చీలు దాపెట్టి వండుతున్నారు అనమాట. బాగానే కష్టపడుతున్నారు కుర్రోళ్ళు. చలి వేస్తుందండి ఇక్కడ, చాలా దారుణంగా ఉందన్నమాట. మైనస్ ట్వంటీ డిగ్రీస్ అంట అన్నయ్య అంటున్నాడు. బీభత్సంగా ఉంది, వణికేస్తున్నాం, మామూలుగా లేదు. రాత్రి చలి పదహారులోకి వెళ్తుందంట, ఇప్పటికే వణికేస్తున్నాయి, మామూలుగా లేదు. గవల గవలని ఏడేడిగా తినేసేసి క్యాంపింగ్ టెంట్లో దూరేలండి. బయట ఉంటే ఈ చలికి చచ్చిపోయేలా ఉన్నాం. ఓ అనే చలి గట్టిగా వేస్తుంది కదా,
వీసు వీసు వాలా
ఎవరికాళ్ళు వణికేస్తున్నాం ఇక్కడ.
అడిగాడు
గాలి కూడా వేస్తుంది దానికి తోడు. ఆ గాలికి ఏదో ప్లాన్ చేశారండి, అడ్లు ఇట్టారనమాట. ఇప్పుడు బాగానే అయిపోతులే త్వర త్వరగా కుకింగ్. బే
బ్రో ఇక్కడ చూడు.
ఓ దెబ్బలాడుకోకండి, బేగండి బేగా వండండి, బేగా వండండి సార్, ఆకలి వేస్తుంది.
అలాగే చల్ చల్
ఓ మనిషికి రెండు చొప్పున పది గుడ్లు ఇప్పుడు ఇందులో ఆడేయాలన్నమాట. మన కర్రీ అయితే దాదాపు దగ్గరికి వస్తుందండి. ఇంకా గుడ్డు పగలగొట్టి అందులో వేయడమే. అది జాగ్రత్త చేసి. ఆహా టెంప్టింగ్గా ఉంది కదా,
కవర్ ఒకటి అందుకో, కవర్ ఒకటి అందుకోవాలి, కవర్ ఒకటి అందుకోవాలి.
చాలా ఇది ఇది ఇది
అది భలే పడ్డదే.
యమ్మీ యమ్మీ.
తినడానికి వైట్ రైస్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా తినేలే. ఎగ్ బుర్జీ భలే అంటుంది, ఇంక తినేద్దామండి. ఆకలి అయితే దంచేస్తుంది. ఏ ఆకలి దంచేస్తుంది, ఏడేడిగా ఉండాలి. నోట్లో పడేస్తే అచ్చచ్చగా అయిపోతాం మనం కూడా ఈ చలికి. అండా కర్రీ ముక్క పెద్దది రావాలన్నా. ఆహా అది సరైన ముక్క పడ్డదండి నాకు తినడానికే. కొంచెం లైట్ ఈ పక్కెట్టండి.
లైట్ పెట్టుకుని ఇలా తింటుంటే అందరం వా సూపర్
మూన్ లైట్
సూపర్ ఉందన్న.
కదా. ఇదిగోండి ఫుడ్, పొగలు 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 వచ్చేస్తుంది. గ్రేవీ
చలికిని దీనికి భలే కుదురుతుందన్న. గవలు గవలు తినేద్దాం, క్యాంపింగ్ వాళ్ళు దూరేద్దాం. చలి అయితే బీభత్సంగా ఉంది.
బ్రో వాళ్ళు చలికి తట్టుకోలేకపోతున్నారు.
ఫస్ట్ టైం అన్న ఇంత, అంటే ఎప్పుడు ఇలా రాలేదు. మన మన సైడ్ అయితే మామూలు శైలి ఉంటుంది, దీనికి దానికి డబల్ ఉంది ఇది ఇక్కడ, మామూలు లేదు.
లొకేషన్ గురించి ఏం చెప్పలే,
లొకేషన్ అయితే చాలా బాగుందన్న. అసలు ఇటువంటి లొకేషన్ మేము ఎప్పుడు చూడలేదు, అంత బాగుంది. కానీ మిస్టరీ ఆ చెరువు ఎలాగ వచ్చింది అన్నది కూడా తెలియదు. ఇక్కడ ఆ చెరువు చాలా మిస్టరీస్ ఉన్నాయి.
తెలుసుకుందాం. జెస్కే గారు బాగున్నది కదా లైటింగ్ సెటప్ కూడా ఈరోజు.
ఈ కొండపైన అయితేనండి చల్లగాలి చాలా గట్టిగా తగులుతుంది, గాలి కూడా గట్టిగా విపరీతంగా వేస్తుంది అనమాట. మేము నలుగురు ఇంచగా దగ్గర కూర్చున్నాం కొంచెం వెచ్చదనానికే. ఇంకా తినేసి క్యాంపింగ్ టెంట్లో దూరేలా.
టేస్ట్కే కర్రీ అయితే మామూలుగా లేదు, చాలా బాగుండవు.
టేస్ట్ అయితే చాలా బాగుందండి.
అందరం కలిపి వండు,
అది నీకు ఎలాగనిపించిందనే?
మెంటలు వచ్చింది తింటుంటే,
బాగుంది కదా? చేసుకే సూపర్ చేసుకే.
బుర్ర భూచక్రంలో తిరిగేస్తుంది.
అందరూ కలిపి వండుకున్నాం అంతే.
నాకు ఒక నాకు ఒకటి సేవ్, నేను నీతో క్యాంపింగ్కి వస్తే నాకు వంట పని ఉండదు, నేను వచ్చి ఏమన్నా కటింగ్ పని తప్పించి.
<laughs> అలాగే లేదు, అందరూ కలిసి చేసుకుంటాం.
కానీ ఏమంటే కానీ చాలా బాగుంది. మనకేం కొంచెం కొత్తగా ఉంది ఇది. వైట్ రైస్ కర్రీ కూడా కొంచెం కొత్తదే. అంటే ఒడిశా ఒడిశా స్టైలా?
యాక్చువల్గా ఇది లేదు లేదు ఈ యాక్చువల్గా ఇప్పుడు మనం వండిన కర్రీ పరోటా అలాగే చపాతీలు చాలా బాగుంటాయి.
ఏమన్నా అంటే కానీ ఎలా నలుగురిని కూర్చుంది అంటే బాగుందన్న ఫీలింగ్ చాలా.
చాలా బాగుంది,
ఇంకో విషయం ఏంటంటే మనం వచ్చినప్పుడు చాలాసార్లు చికెన్ అని, మటన్ అని, ఫిష్ అని అన్నీ చేసుకున్నాం.
అవునన్నా అవునవును
ఈసారి ఇలా కొత్తగా చేసుకున్నాం అనుకో, మనకి తినటానికి, క్లైమేట్కి, ఎంజాయ్ చేయడానికి అన్నీ ఉంటాయి.
బాగుంది, చాలా బాగున్నదన్న.
చాలా బాగుంటుంది అన్న.
లేదంటే వంట చేసుకుంటానే టైము రెండు మూడు గంటలకి ఇల్లు అయిపోయింది అనుకో,
అవునన్న,
ఇది వండడం కూడా సింపులే, తినడం కూడా సింపులే.
టేస్ట్కి టేస్ట్
టేస్ట్కి కూడా ఏ ఏది తీసిపోదండి, చికెన్ కన్నా బాగుంది.
కాకపోతే అంతా బాగానే ఉంది కానీ అన్న ఇది తింటాను కానీ నాకు దడొచ్చేస్తుంది చలికి.
చలేసేస్తుంది. Thanks అన్న, ఇటువంటి ఎక్స్పీరియన్స్ కలిగించినందుకు, మా బాడీకి ఈ చలిని కూడా అలవాటు చేసినందుకు.
అదేం పెద్ద మ్యాటర్ కాదు.
మనం చాలా ఇట్లా ఉన్నామన్నా
రాత్రికి సిక్స్టీన్ డిగ్రీస్కి వెళ్ళిపోద్ది.
బాబాయ్.
నాకు తెలిసి ఇప్పటికే ఎయిటీన్ డిగ్రీస్కి వచ్చి ఉంటుంది.
అందుకే వణికేస్తున్నాం కదా, టమాటాలు వేసాం కదా, తీపి అయిపోద్ది అనుకున్నా కానీ కరెక్ట్ కుదిరేసింది.
అక్కడ ఉండేది ఎవరు అక్కడ?
నాకు మనం
జేఎస్కే. నాకు తెలిసి నువ్వు ఏ రెస్టారెంట్లోకి వెళ్ళిపోవాలి, దారిలో పిల్ల వచ్చేసావు.
టేబుల్ కుర్చీలు కూడా బాగా సెట్ అయినాయన్న.
చాలా బాగుంది క్యాంపింగ్ సెటప్. ఇంకా క్యాంప్ క్యాంపింగ్ గేర్ అనేది పెంచుదాం మనం,
అలాగే అన్న,
పెంచి ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ లొకేషన్స్లో ప్లాన్ చేద్దాం.
అలాగే అన్న.
ఏమంటావు?
నువ్వు ఎలా అంటే అలాగన్నా
నువ్వు ఏదంటే అదన్నా,
సో ఈరోజు క్యాంపింగ్ ఎక్కడ వేసాం, నెక్స్ట్ క్యాంపింగ్ ఎక్కడ వేద్దాం?
బ్రో.
నాకు తెలియదన్నా, నువ్వే ప్లాన్ చేయలే.
గ్రేవీ
అలా ఏం లేదు, మీకు టైం ఉందంటే మనం రేపు వేయచ్చు, ఎల్లుండి కూడా వేయచ్చు, మీ ఇష్టం.
అలాగే అన్న.
ఏమైంది?
ఓయ్ బాబోయ్ సలోయ్, ఇందాకన్నా కొళ్ళు తిరిగిపోయినా అన్న బాబు. హైట్ బాగున్నా మరి దేనికో కానీ మనం ఇందాక ఒకటి టంట చేసాం కదా, దానికైతే మామూలుగా కదన్న. ఫుడ్ అయితే మనస్ఫూర్తిగా తినేసామండి అందరం. బయట అయితే చలి చంపేస్తుంది, అందుకే ఇంకా క్యాంపింగ్ టెంట్లో దూరిపోలే. ఇంకా మేము పడుకునే టైంకండి బయట అయితే ఇలాగ ఉంది. మా క్యాంపింగ్ టెంట్ దగ్గర అయితే నైట్ అయితే ఇలాగ ఉందండి. అన్నీ అలా అయితే పైన సర్దేస్తున్నారండి, లోపలికి వెళ్ళి పడుకుంటారనమాట. గుడ్ నైట్ అన్న, మీకు కూడా గుడ్ నైట్.
నైట్ బాయ్స్.
మీకు మంచిగా నిద్ర పెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అనియా ఎలాగుంది, ఎచ్చుకుందా లోపల? అన్నయ్య వాళ్ళు పైకి ఎక్కేసారు, అన్నయ్య వాళ్ళు పడుకుంటున్నారు అనమాట. అన్నయ్య గుడ్ నైట్.
Good night J K, J S K, sorry పడుకోండి, హ్యాపీ గుడ్ నైట్. ఇంకా మనం కూడా మన క్యాంపింగ్ టెంట్లో దూరేసి పడుకుందామండి. అన్ని అలా అలాగే పడుకుంటున్నారు. శనక్కి గడి మనకి పక్కది సర్దేస్తున్నాడండి. మనకి పడుకోవడానికి పిల్లోస్ కూడా ఉన్నాయన్నమాట. హ్యాపీగా పడుకోవచ్చు. మనం లోపల దూరేద్దాం. ఇది తీసాం అనుకోండి మనకి గాలి లోపల రానివ్వదు అనమాట. ఇది కూడా వేసే ఇంకా చలిగాలి కూడా లోపల రాదు, ఎచ్చగా పడుకోవచ్చు లోపల. ఫస్ట్ టైం అండి మన కొత్త క్యాంపింగ్ టెంట్ లో పడుకుంటున్నాం. పైగా మన క్యాంపింగ్ టెంట్ లో పిల్లోస్ గట్ట ఉండే కాదు, పిల్లోస్ కూడా ఉన్నాయి పడుకోవడానికి. ఇంకా హ్యాపీగా పడుకోవడమే. ఇంకోటి ఏంటంటే మీరు ఈ వీడియో ఎంతవరకు చూసారంటే మీకు ఎంతో కొంత నచ్చే ఉంటుందండి. నచ్చితే ఒక లైక్ చేసి కామెంట్ కూడా పెట్టండి మీకు ఎలా కనిపించింది అన్నదే. ఇంకా పడుకుంటామండి, ఎందుకంటే మేము కారులో నుంచి చాలా అలసిపోయి అలసిపోయి వచ్చి క్యాంపింగ్ అనేది వేసాం అనమాట. పైగా పైగా బయట కూడా చాలా చలిగా ఉందండి. ఆ అలసిపోతాం వల్ల ఇంక నిద్ర కూడా వచ్చేస్తుంది. మేము పడుకుంటామండి. బయట ఏదేమైనా అంటే బయట నక్కలు అవి మా చుట్టూరు తిరుగుతున్నాయి, దగ్గర రాకపోతే పర్లేదు. ఒకవేళ నక్కలు కానీ దగ్గరికి వచ్చినాయి అనుకోండి చూపిస్తాను. ఇంకా పడుకుంటామండి, మీరైతే పడుకోకండి. మీకు గుడ్ నైట్.
నక్కల గుంపు వచ్చాడు.
గుడ్ మార్నింగ్ అండి. ఇప్పుడే లేసాం అనమాట. క్యాంపింగ్ టెంట్లో పరుపులు అవి ఉంటాం మళ్ళీ అండి. బాగానే పడుకున్నాం కానీ దుప్పలు లేక చలికి సరిగ్గా నిద్రపట్టలేదు అనమాట. Good morning J S K.
Good morning.
సూర్యమాయితో పాటు నువ్వు కూడా లేచిపోయావా? గుడ్ మార్నింగ్ అన్న.
Good morning.
ఇక్కడ పొద్దు పొద్దున్నే విజువల్స్ అయితే మామూలుగా లేవండి. చాలా అంటే చాలా బాగుందనమాట. చలి కూడా చాలా దారుణంగా ఉంది. ఇలా చూడండి వ్యూ, కొండపైకి సూర్యమయ్య ఇప్పుడు వచ్చాడు. కొండ మీద కూడా మేఘాలు కూడా ఫుల్గా నిండేసి ఉన్నాయి అనమాట. ఇంకోటి ఏంటి అనుకుంటున్నారు, రాత్రి నక్కలు అయ్యి వచ్చినాయండి మళ్ళీని. మనిషి ఎడుతున్నట్టు ఎడుతున్నాయి అనమాట. అన్ని వాళ్ళేమో పైన లోపల పడుకున్నారు, వాళ్ళకి ఏమి వినపడలేదు. మేము మాకు వినపడినాయి అనమాట, రికార్డ్ చేసాం మేము. ఇక ఇక్కడ దాకా కూడా వచ్చినాయండి, టైర్ మీద ఏ వచ్చేసేసి. అలాగే క్లైమేట్ బాగుంది కాబట్టి అండి మన బుజ్జిగాని తీసి పైకి పంపుదాం. బాబు బుజ్జి జాతీయులు జాతర అమ్మ, అసలు మనం హైట్లో ఉన్నాం.
డ్రోన్ వ్యూ అయితే భలే వచ్చిందండి. సన్సెట్, పైగా ఇక్కడ అంటే కొండపైకి నీరు ఎలాగొచ్చింది అన్నది చూసారు కదా, మామూలు లేదనమాట లొకేషను. ఆ డ్రోన్ విజువల్స్ కూడానే బుజ్జిగడు అయితే బాగా తీసాడు. ఇందులో చిన్న మిస్టేక్ చేసాను, ఏంటనుకుంటున్నారు, సన్సెట్ అన్నాను, అన్నీ వచ్చి సన్సెట్ కాదు సన్ రైజ్ అని అన్నాడు. మనకి ఇంగ్లీష్ రాదు కదండి. ఇంకా మన సామాను సర్దేసే టైం అయితే అయిపోయిందండి. అంటే సూర్యమయ్య బాగా పైకి వెళ్ళిపోయాడు అనమాట. ఇంక క్యాంపింగ్ టెంట్ అది తీసి కిందకనేది వెళ్ళిపోవాలండి. ఎందుకంటే ఇక్కడ మాకు ఏమైందంటే కాఫీ కాసుకోవడానికి అనుకూలంగా లేదనమాట. అందుకే టీ మిస్ అయింది, అలాగే కాఫీ కూడా మిస్ అయింది. అందుకే కిందకి వెళ్ళిపోతామండి. సామాను అంతా నీట్గా ప్యాక్ చేస్తామండి. కొంచెం లగేజ్ ఎక్కువ ఉండటం వల్ల ఎక్కువ టైమే తీసుకుంటుందండి సామాను అనేది సర్దడానికి. అదండి ఈరోజు Odishaలో కొండపైన క్యాంపింగ్ సూపర్ జరిగిందనమాట. ఇంకా మేము ఇంటికైతే వెళ్ళమండి, ఇంకొక వీడియో చేస్తాకే ప్రొసీడ్ అవుతా ఇక్కడి నుంచి. వద్దా? అంతే అంతేనా? అదన్నమాట. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే ఎంతవరకు చూసారంటే మీరు ఖచ్చితంగా నచ్చి ఉంటుంది అనుకుంటున్నాను. ఈ వీడియో ఖచ్చితంగా నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఉంటామండి, మీకు bye
bye.
Bye bye.
Bye bye.
అలాగే సాయిని ఇంకెక్కడెక్కడ క్యాంపింగ్ ఏమంటారో కూడా కామెంట్ సెక్షన్లో తెలపండి.
కామెంట్లో తెలపండి. ఉంటామండి, బాయ్.
బాయ్.